అవని మరొకసారి స్త్రీ జాతికి ఆదర్శం కాబోతుంది అని పూజారి నారాయణరావు శాంతమ్మకు చెప్తూ ఉంటాడు. ఇక నేను బయలుదేరుతాను శాంత, మాట ఇచ్చిన విధంగా వేదవతి గారి ఇంటికి వెళ్ళి నిజం చెప్తాను అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే, ఏమండి అవనికి ఫోన్ చేసి మీ ఆరోగ్య పరిస్థితి సరిగా లేదని చెప్పనా? ఈలోపు నిజం తెలియటానికి వాయిదా పడుతుంది కదా, ఈ లోపల గండమేమైనా తగ్గిపోతుందేమో అని శాంత అంటూ ఉంటుంది. ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా నిజం తెలియాల్సిందే కదా శాంత. అవని పట్టు విడవని విక్రమార్కుళ్ళ నిజం చెప్పే వరకు నన్ను వదలదు అని పూజారి చెప్తూ ఉంటారు. మీరు అక్షయే వేదవతి గారి మనవరాలన్న నిజం చెప్పడంతో అవని ప్రాణాలు కోల్పోతుందండి. ఇన్ని రోజులు బిడ్డ తల్లికి దూరంగా ఉంది, ఇప్పుడు తల్లికి బిడ్డ దూరం అవబోతుంది అని శాంత చెప్తూ ఉంటే పూజారి నారాయణరావు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక శాంత అమ్మవారిని చూస్తూ అలానే ఉండిపోతుంది. ఇక అవని మరోవైపు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. శ్రీకర్తో మొదటి పరిచయం ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అలాగే అక్షయ్తో మొదటి పరిచయం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏ రోజైతే మా అమ్మ నాకు కనిపిస్తుందో అప్పుడే మా అమ్మను అమ్మ అని పిలుస్తా అని అక్షయ్ చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ అలా నడుచుకుంటూ అడవిలోకి వెళ్ళిపోతుంది. అమ్మా అన్నపూర్ణాదేవి, నా కూతుర్ని నా దగ్గరకు చేర్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. కానీ ఏ తల్లి బిడ్డలకు పెట్టకూడని గండాన్ని మా ఇద్దరి మధ్య పెట్టావు, అదే బాధాకరం. నా కూతురు కళ్ళ ముందు చనిపోవడం నాకు ఇష్టం లేదు. నా కూతురు నేను చనిపోతే తట్టుకోలేవదు. నా కూతురు నన్ను అమ్మ అని పిలవగానే నేను చనిపోతే అందరూ కూడా తల్లిని మింగిన కూతురు అని చెప్పి పేరు పెడతారు. అలాంటి అపవాదులు నా బిడ్డకు అందకూడదు. అందుకని చెప్పేసి నేను చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను తల్లి అని చెప్పి అవని అమ్మవారికి చెప్పుకుంటూ ఉంటుంది. నిజం తెలిసిన తర్వాత నా కూతురికి గౌరవం మర్యాదలు దక్కుతాయి. నేను చనిపోయిన తర్వాత నా బావ ఎలాగో నిజాన్ని అందరికీ చెప్పేస్తాడు. మనవరాలు దొరికిందన్న సంతోషంలో అత్త మామ వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. తనకు దక్కాల్సిన గౌరవం మర్యాదలు దక్కుతాయి, దానికోసమే నేను ఇలాంటి నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పి అవని ఒక పాడుబడ్డ బిల్డింగ్ మీద నుంచి కిందకు దూకేస్తుంది. ఇక మరోవైపు శ్రీకర్ నిద్రలేస్తాడు. అవని అవని అని చెప్పి అవని కోసం చూస్తూ ఉంటే అవని కనిపించదు. అప్పుడే లేచి ఇంటి పనుల్లో బిజీ అయిపోయిందా ఏంటి అవని అని శ్రీకర్ మెల్లగా బయటికి వస్తాడు. ఇక అప్పుడు అవని శ్రీకర్ కలిసి దిగిన ఫోటో శ్రీకర్కి కనిపిస్తుంది. ఫోటో తీసుకొని అవనిని ముద్దు పెట్టుకుంటాడు. కన్న కూతురు గురించి అందరికీ తెలియటం కోసం అవని ఆత్మార్పణం చేసుకోవాలనుకుంటుంది. నాకు నా బిడ్డ కావాలి, అవని కావాలి, అవని ఆత్మార్పణం చేసుకుంటా అంటే నేను ఊరుకుంటానా ఏంటి అని శ్రీకర్ మనసులో అనుకొని ఫోటోని గోడకి తగిలించి మెల్లగా బయటికి వస్తాడు. అప్పుడే వేదవతి ప్రసాదరావు ఇద్దరూ కూడా మనవరాలు గురించి మరేదైనా ప్రయత్నం చేస్తే మంచిదేమో అనిపిస్తుందండి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మనవరాలు గురించి చెప్పడం సిద్ధేశ్వర స్వామి వల్లే కాలేదు, ఇంకెవరు చెప్తారు వేద అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక అప్పుడే అవని అవని అని చెప్పి శ్రీకర్ వేదవతి వాళ్ళ దగ్గరకు వస్తాడు.
అవని ఉదయం నుంచి నాకు కూడా కనిపించలేదురా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్ కూడా వచ్చి అవును సార్ మేడం నాకు కూడా కనిపించలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. పని ఉండి ఎక్కడికైనా బయటికి వెళ్ళిందేమో లేరా అని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటే నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. కొంపదీసి అవని అత్తయ్య మామయ్య మనవరాలి జాడ తెలియట్లేదని ప్రతిసారి అడుగుతున్నారని మనస్తాపం చెంది ఎక్కడికైనా వెళ్ళుంటుందా అని చెప్పి నిహారిక అంటుంది. అవునరా, మనస్తాపంతో తీసుకోకూడని నిర్ణయం ఏమైనా తీసుకొని ఉంటుందా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. షటప్, ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడకండి, నా అవని అంత పిరికిది కాదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏదో మాకు తోచింది మేము చెప్పాంలేరా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎక్కడికైనా వెళ్ళిందేమో ఒకసారి ఫోన్ చేయి శ్రీకర్ అని ప్రసాదరావు చెప్తూ ఉంటే నా ఫోను రూమ్లో ఉంది అక్షయ వెళ్ళి తీసుకురామా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వద్దులే అక్షయ, నా ఫోన్ నుంచి చేస్తాను అని చెప్పి పెద్దిరాజు అంటాడు. పెద్దిరాజు ఫోన్ నుంచి అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అవని ఫోన్ ఇంట్లోనే రింగ్ అవుతూ ఉంటుంది. అవని పిన్ని ఫోను ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఒరే శ్రీకర్, ఏదైనా అర్జెంటు పనుండి బయటికి చెప్పకుండా వెళ్ళుంటుంది, ఈలోపు నువ్వు ఫ్రెష్ అయ్యిరాపో అని చెప్పి ప్రసాదరావు చెప్పడంతో శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని శాశ్వతంగా ఇంటికి రాకపోతే బావుండు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు పూజారి నారాయణరావు అవని వాళ్ళ ఇంటికి ఆటోలో బయలుదేరుతారు. అవని చేస్తున్న త్యాగం ఎవరూ చేయలేవరు. అవని తన బిడ్డ కోసం ఒకప్పుడు అమ్మవారిని ఎదిరించింది అని పూజారి నారాయణరావు అక్షయ్ చనిపోయింది అనుకున్నప్పుడు అమ్మవారిని అవని ఎదిరించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తల్లి బిడ్డలు ఎప్పుడో ఒకప్పుడు ఒకటవుతారన్న ఆలోచనతో ఉన్నాను, కానీ అమ్మవారు నా ఊహకి ఆ రోజు చూపించారు కదా, అక్షయ అమ్మ అని పిలవగానే అవని చనిపోవడం, అదే జరుగుతుంది, అదే జరుగుతుంది, అదే గనక జరిగితే ప్రాణంగా ప్రేమించే భర్త ఏమైపోతాడు, ఇంటికి రోజు దీపం పెట్టే కోడలు కనుమరుగైపోయిందని చెప్పి ఆ అత్తమామలు ఎంతలా బాధపడతారు. ఏంటి దేవుడా ఇలా చేశావు, ఏంటి తల్లి ఇలా చేశావు అని చెప్పి పూజారి నారాయణరావు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవనిని కాపాడి సిద్ధీశ్వర స్వామి తమ ఆశ్రమానికి తీసుకొచ్చి అవని నోటిలో తీర్థం పోస్తూ ఉంటారు. కాసేపటికి అవని కళ్ళు తెరుస్తుంది. అవని కళ్ళు తెరవగానే సిద్ధీశ్వర స్వామి శివయ్యకు నమస్కారం చేసుకొని ఓం నమ శివాయ అని చెప్పి చెప్తూ ఉంటారు. నేనేంటి ఇక్కడున్నాను అని చెప్పి అవని లేచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. నువ్వు లోయలో పడితే ఆ లయకారుడు నీకు చిన్న గాయం కూడా కాకుండా కాపాడాడు తల్లి అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. అవును తల్లి, మేము మూలికల కోసం అడవిలోకి వెళ్తూ ఉంటే నువ్వు లోయ పై నుంచి కిందికి దూకటం మేము చూసాము, ఆత్మహత్య ప్రయత్నం చేసుంటావని అనుకొని నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాము అని చెప్పి సిద్ధీశ్వర స్వామి శిష్యులు చెప్తూ ఉంటారు. ఏంటి తల్లి వాళ్ళు చెప్తుంది నిజమేనా అని సిద్ధీశ్వర స్వామి అడుగుతూ ఉంటే అవును స్వామి అని చెప్పి అవని అంటుంది. ధైర్యం గల దానివి, కష్టాలను ఎదిరించేదానివి, నువ్వు ఆత్మహత్య ప్రయత్నం చేయటం ఏంటమ్మా, అలా చేస్తే అమ్మవారికి నచ్చదని నీకు తెలీదా అని సిద్ధీశ్వర స్వామి అవనిని నిలదీస్తూ ఉంటారు.
ఆ అమ్మవారు ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకుంటుంది. అలాంటిది నా ప్రాణాన్ని నేను తీసుకునే హక్కు నాకు లేదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, కళ్ళెదురుగా దేవత లాంటి కూతుర్ను పెట్టుకొని ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు నిర్ణయం తీసుకున్నావమ్మా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. అవును స్వామి, కళ్ళెదురుగా దేవత లాంటి కూతురు ఉంది, కానీ కూతురుతో నోరారా అమ్మ అని పిలిపించుకోలేకపోతున్నాను. నా కూతురికి దక్కాల్సిన గౌరవం మర్యాద దక్కట్లేదు. నేను బ్రతికుండగా చేయలేని పని చనిపోయి నా కూతురికి దక్కాల్సిన గౌరవ మర్యాదలు దక్కించాలనుకుంటున్నాను. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అంతా అమ్మవారి లీల అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే, ఏంటి స్వామి అమ్మవారి లీల? అమ్మ మనసు ఉంటేనే అమ్మవారి లీల అంటారు. ఆ అమ్మవారికి అమ్మ మనసు ఉంటే తల్లి బిడ్డలకు ఇలాంటి కష్టం ఎందుకు తీసుకొస్తుంది అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ కారణ జన్మురాలు, తల్లి చాటు బిడ్డలా కాకుండా 10 మందికి సాయం చేసే అమ్మాయిలా ఉంచాలని అమ్మవారు అనుకుంటుందేమో అని సిద్ధేశ్వర స్వామి అవనికి చెప్తారు. అయితే మాత్రం తల్లిని కూతురు అమ్మ అని పిలిచే హక్కు లేకుండా చేస్తారా స్వామి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. లోక కళ్యాణం దేవుడు కొంతమందితోనే చేపించాలనుకుంటాడమ్మా. అలాగే అక్షయ్ విషయంలో కూడా అమ్మవారు అలానే చేస్తున్నట్టుంది. ఒకసారి దుర్గగుడిలో జరిగిన సంఘటన, అలాగే శివమణి కోసం వెళ్ళినప్పుడు అక్షయ్ చేసినవన్నీ కూడా గుర్తు తెచ్చుకో అమ్మా. మామూలు పిల్లలు అలాంటి పనులు చేయలేవరు. ఈ విషయం గురించే నీతో మాట్లాడదామని వద్దాం అనుకున్నాను అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఏ విషయం గురించి స్వామి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రేపు మహాశక్తివంతమైన రోజు, 19 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఆ రోజున మీ భార్యాభర్తలు ఇరువురు కలిసి ఒక యాగం చేయాలి. ఆ యాగం మీ ఇద్దరి చేతుల మీద జరిపించాలనుకుంటున్నాను. ఆ యాగం ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోతే మీకు మంచి జరుగుతుంది. ఆ యాగం ఏమిటంటే ప్రాణగండం పోయే యాగం, అంటే మృత్యుంజయ యాగం లాంటిది. ఆ యాగం ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోతే మీ తల్లి బిడ్డలకు ప్రాణగండం తొలగిపోతుంది అని సిద్ధేశ్వర స్వామి చెప్తారు. ఎంత గొప్ప శుభవార్త చెప్పారు స్వామి అని చెప్పి అవని సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవని పూజారి నారాయణతో చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. స్వామి, ఈ విషయం అక్షయ్కు ముందే తెలిస్తే ఏం జరుగుతుంది అని అవని సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటే, నీకున్న శాపం నిజమవుతుంది అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. పూజారి నారాయణరావు గారితో నేను తొందరపడి నా కూతురికి నా కుటుంబ సభ్యులకి నిజం చెప్పమని పంపించాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఎంత పని చేసావు తల్లి, అర్జెంటుగా వెళ్ళి పూజారి నారాయణరావు నిజం చెప్పకుండా అడ్డుకో అని సిద్ధేశ్వర స్వామి చెప్తే సరే స్వామి అని చెప్పి అవని కంగారుగా బయలుదేరుతుంది. మరోవైపు అవని కనిపించట్లేదని చెప్పి శ్రీకర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా అవని రాకపోవడం ఏంటి అని వసంత అంటూ ఉంటుంది. కాసేపు చూసి అవని కోసం అందరం వెతుకుదాము అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవని ఒక గంట కనిపించకపోతే ఎందుకు అందరూ అంత కంగారు పడుతున్నారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మరోవైపు పూజారి నారాయణరావు వేదవతి ఇంటికి వస్తాడు. ఇంటి గుమ్మాన్ని చూసుకుంటూ ప్రేమాలయం ఆనంద నిలయమైన ఈ ఇంట్లో నుంచి కాసేపట్లో ఆర్తనాదాలు వినిపించబోతున్నాయి. ఏమిటమ్మా తల్లి, నాకు ఇలాంటి అగ్ని పరీక్ష పెట్టావు అని పూజారి నారాయణరావు మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఒక రోజు కనపడకపోయినా పర్వాలేదు, ఒక సంవత్సరం కనపడకపోయినా పర్వాలేదు, ఒక జీవితం మొత్తం కనిపించకపోయినా పర్వాలేదు అనుకునే నీ మొగుడు లాంటి వాణ్ణి నేను కాదు. నాకు నా భార్య నిమిషం కనపడకపోయినా తట్టుకోలేవను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నీ భార్యను నా భార్య జోలికి రావద్దని చెప్పు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రసాదరావు ఆపండ్రా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.